కాపాడవచ్చు.
ఆక్షేపణీయమైన పద్ధతులకు స్వస్తి చెప్పాలనే ధ్యేయంతో
ఆక్షేపమైన పద్ధతితో స్వచ్ఛ చెప్పాలని ధ్యేయంతో నిష్కళంకంగా సంఘసేవకు అంకితమయ్యేందుకు రోటరీ ఆశయాలే మార్గంగా భావించుతూ నా వృత్తి ధర్మాలలో ఉన్నత ప్రమాణాలు నిలబెట్టేందుకు కంకణబద్ధుడినై ముందుకు సాగిపోగలనని rotary club of Piduguralla Lion City తరఫున అధ్యక్షుడిగా నా బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తానని మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నిష్కళంకంగా సంఘసేవకు అంకితమయ్యేందుకు రోటరీ ఆశయాలే మార్గంగా భావించుచు నా వృత్తి ధర్మాలలో ఉన్నత ప్రమాణాలు నిలబెట్టేందుకు కంకణబద్ధుడినై ముందుకు సాగిపోగలనని rotary club of Piduguralla అధ్యక్షుడిగా నా బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తానని మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you అండి. ఈరోజు ఈ కార్యక్రమంలో మా అఫీషియల్స్ ఇవన్నీ కూడా.
చేసుకోవడం మన క్లబ్ నుంచి తప్పనిసరి అని మీ అందరికీ తెలుసు. రోటరీ క్లబ్ పేరుతో మనమంతా ఏకమై చేస్తున్న మంచి పనులను ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఆయా మంచి పనుల ప్రభావంతో సమాజానికి మంచి జరుగుతుందా అని తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. రోటరీ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్లలో సభ్యత్వం తీసుకున్న మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. మీరంతా రోటరీలో సభ్యత్వం తీసుకున్నారు అంటే మీ వృత్తి, వ్యాపార, సామాజిక కార్యకలాపాలలో ఎంతో విలువైన ప్రతినిధిగా విశ్వసించడమే కాకుండా స్వచ్ఛమైన రోటరీ స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పే లక్షణాలు మీకు ఉన్నాయని ప్రగాఢంగా నమ్ముతున్నాం. మీరు రోటరీ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్లలో సభ్యులుగా చేరడం అంటే కేవలం ఈ క్లబ్లో చేరినట్టు కాదు, విశ్వవ్యాప్తంగా ఉన్న రోటరీ కుటుంబంలో చేరినారని అర్థం. ఈ క్లబ్లో మీరు సభ్యత్వం తీసుకోవడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ రోటరీ క్లబ్ అయినా ఫెలోషిప్లో పాల్గొనడానికి మిమ్మల్ని స్వాగతిస్తారని ఈ సందర్భంగా.
Deputy governor doctor K Ramakotaiah గారికి, అసిస్టెంట్ గవర్నర్ ఎం సుమిత్ర కుమార్ గారికి, పిడుగురాళ్ల రోటరీ క్లబ్కి ముందుండి నడిపిస్తున్నటువంటి ఈ సంవత్సరంలో డిస్ట్రిక్ట్ అవార్డు చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి కృష్ణబాబు గారికి, రోటరీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, బంధువులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సంవత్సరం 2024-25 నందు నా మీద నమ్మకం ఉంచి నన్ను ఏకగ్రీవంగా Rotary Club of Piduguralla Lion City అధ్యక్షునిగా సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు రోటరీ సభ్యులందరికీ ముందుగా నా ధన్యవాదాలు. మొదటిగా ఈ సంవత్సర కాలంలో నా వంతు బాధ్యతగా గత సంవత్సరంలో చేసిన కార్యక్రమాలన్నింటినీ కలుపుకుంటూ ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేస్తానని మీకు తెలియపరుస్తున్నాను. ఈ సంవత్సరంలో నా వంతుగా అన్నిటినీ కలుపుకొని విద్య, వైద్య, పర్యావరణం ఇంకా మొదలగు అన్ని రంగాల్లోని కార్యక్రమాలు సభ్యుల సహకారంతో చేస్తానని మీకు తెలియపరుస్తున్నాను. మరియు ఈ సంవత్సరం మా Rotary Club of Piduguralla Lion City తరఫున మేము కొన్ని ప్రణాళికలు ప్రకారం కొన్ని కార్యక్రమాలు చేద్దామని అనుకున్నాము. ఆరోగ్యం గురించి మొన్న ప్రతి నెల ఒక రోజున ఈ సంవత్సరం కాలం పాటు ఫ్రీగా షుగర్ టెస్ట్ ఒకటి చేద్దామనుకున్నాము. అది మార్నింగ్ రోజు ఉదయం పూట 6 నుంచి 7 గంటల వరకు ఒక వాకింగ్ ట్రాక్ని ఎంచుకొని అక్కడ అందరికీ షుగర్ టెస్ట్ ఫ్రీగా చేద్దామని అనుకున్నాము. ఇంకా అవకాశం అయితే ఇంకా మరిన్ని సేవలు చేస్తాం. దానికి తోడు ఈ సంవత్సరం ఈ నెల స్టార్టింగ్ కాడి నుంచి మాకు చేతన కార్యక్రమాలని చేసే వాటిలో భాగంగా ఒక 100 మందికి కాళ్ళు లేని వారికి లిమ్స్ డొనేట్ చేయడానికి మా కమిటీ ముందుకు వచ్చింది. ఈ నెలలో రేపు 21వ తారీఖున లిమ్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా వాళ్ళకి తెలిసినటువంటి ఎవరికైనా అవసరమైన ఎడల మా కమిటీని సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. మరియు ఈ సంవత్సరం ఒక 500 మందికి కంటి ఆపరేషన్లు, ఇంకా షుగర్ క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్ని, ఇంకా పెద్ద పెద్ద డాక్టర్లతో కార్డియాలజీ కానీ, న్యూరాలజీ కానీ, ఆర్థోపెడిక్స్ కానీ మరెన్నో సేవలు తీసుకొచ్చి మా కమిటీ నిర్వహిస్తుందని మేము మీకు తెలియపరుస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్ సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు.